ఉన్నాయా?
ఇంకా అందరు గుంపులు
మీకు మరి ఇక్కడ ఎంత గుంపులు వస్తారు?
ఏ ఈడ లైన్ చదవాలి. పెడతారు కానీ సెంటర్.
అబ్బో, కారుతున్నది.
ఆబాద్.
సదా దుర్గాదేవతానుగ్రహ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ శివమార్కండేయ కోటి దుర్గా దేవతాయ నమః. సర్వ సౌభాగ్యాలకు నిలయమైనటువంటి మన కోరుట్ల కోటి నవదుర్గ దేవాలయంలో అత్యంత వైభవంగా ఈరోజు శ్రావణ మంగళవారం సందర్భంగా మంగళగౌరి వ్రతాన్ని చేయడానికి సంకల్పం చేశాము. అదేవిధంగా భక్తులందరూ కూడా విశేషంగా వచ్చి ఉన్నారు. అసలు ఈ మంగళగౌరి అంటే ఏమిటి, మంగళగౌరి చేయడం ద్వారా ఏం ఫలితం కలుగుతుందనే విషయాన్ని ఒక రెండు నిమిషాలు నేను చెప్తాను, శ్రద్ధగా వినండి. మహిళలు, ముత్తైదువులు, స్త్రీలకు కావాల్సింది సౌభాగ్యం. సౌభాగ్యం ఉంటే సంపద ఉన్నట్టే. ఆ సౌభాగ్యం కొరకు మాత్రమే చేసేటువంటి వ్రతము ఈ యొక్క మంగళగౌరి వ్రతం. మరి సౌభాగ్యం అంటే ఏమిటి? కట్టు బొట్టు. మరి ఇలాంటి కట్టు బొట్టు సౌభాగ్యం మనకు కావాలని అమ్మవారు వేడుకుంటున్నాం. మరి అమ్మవారు మాంగళ్య గౌరి, మంగళప్రదంగా భర్తకు ఆయుష్ పెంచేటువంటి విషయంలో సంతానం కలగడానికి, అదేవిధంగా పుట్టినటువంటి పిల్లలకి విద్యాబుద్ధులు మంచిగా రావడానికి ఆ అమ్మవారే మనకు శక్తి ప్రసాదించాలి. కనుక శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారం మాత్రమే ఈ వ్రతం చేయడానికి ప్రశస్తమైనదిగా పురాణాలు చెబుతూ ఉన్నారు. మరి ఈ మంగళగౌరి వ్రతాన్ని ముత్తైదువులు సామూహికంగా నిర్వహించినట్లయితే.
అమ్మవారి యొక్క విశేష ఫలితం లభిస్తుంది. ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమంతి దేవత. ఎక్కడైతే మహిళలు అధికంగా పాల్గొని విశేషమైనటువంటి పూజలు నిర్వహిస్తారో అక్కడ అమ్మవారు ప్రత్యక్షమై భక్తుల కోరికలు తీరుస్తారని చెప్పని మన పురాణాల్లో శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కనుక ఈ మాంగళ్య గౌరి వ్రతాన్ని ఈ రోజు మనం నిర్వహించుకోవడము పూర్వజన్మ సుకృతంగా భావించాలి. ఎందుకు అంటే ఇవి గత కొంతకాలంలో కింద వైశ్యులు, బ్రాహ్మణులు కొంతమంది మాత్రమే ఈ వ్రతం చేసేవారు, అందరికీ తెలియదు. ప్రతి హిందూ మహిళ ఈ వ్రతం చేయవచ్చు, కులాలతోని సంబంధం లేదు, ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చు. ముఖ్యంగా పెళ్ళైన సంవత్సరం నుండి ఐదు సంవత్సరాల ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. ప్రతి సంవత్సరం ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు ఈ వ్రతాన్ని ఆచరించడం అనేది ఆచారంగా వ్యవహారంగా వస్తూ ఉంది. ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఈ అమ్మవారి యొక్క వ్రత ఉద్యాపన అనే కార్యక్రమం ఉంటుంది. ఆ ఉద్యాపన కార్యక్రమాన్ని కూడా చెల్లించుకున్నట్లయితే మళ్ళీ మంగళగౌరి వ్రతం చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఐదు సంవత్సరాలు ప్రతి మంగళవారం శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం ఎవరైతే మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారో వారందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు కలిగి, సౌభాగ్యాలు కలిగి, పుత్ర పౌత్రాలతో ఇల్లు కూడా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. జై భవాని, జై జయ దుర్గా. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాధీన దేవతాభిమానానాంచనం బోధిమోకర్మ రూపేణ సర్వేషాం హృది సంస్థితాం కురు. అందరూ కూడా దీపాలపై నక్షత్రం వేసి నమస్కారం చేయండి. పసుపు కుంకుమలు పెట్టండి. మంగళహారతుల దీపాలకి పసుపు కుంకుమలు పెట్టండి. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖస్య యాదవే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే సదా సంగ్రామే సర్వకార్యేషు.
విఘ్నస్తనజాయతే. శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అభీప్సాభిసిద్ధ్యర్థం పూజితో వసురాసురైః సర్వవిఘ్నహర తస్మై శ్రీమన్మహాగణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమా సర్వేభ్యో దేవేభ్యో సర్వేభ్యో మహాజనేభ్యో మాతా పితృభ్యో మీ తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి. దేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. సర్వేభ్యో దేవేభ్యో సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. మీకు ఇచ్చినటువంటి కలశములో నీళ్లు కళ్ళకద్దుకోండి మూడు సార్లు. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ అక్షతలు తీసుకోండి. ఉత్తిష్టంత భూత పిశాచ ఏతే అద్యతిథి తదియాయాం ఉపరిచౌదమ్యా శుభవాసరే భౌమవాసరే శుభనక్షత్రే శుభకరణ ఏవం గుణగ్రహ విశేషణ విశిష్టాయ శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య. మీ యొక్క గోత్రాన్ని, మీ భర్త పేరుని, మీ పేరుని, మీ పిల్లల పేరుని మనసులో చెప్పుకోండి అమ్మవారికి. గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సపుత్రకస్య సపుత్రికాయాం సహ కుటుంబానాం సపరివారాణాం సబాంధవానాం ఆగతానాం ఆగమిష్యమానాం నానాగోత్రాణాం నానాభక్తానాం నానాజనానాం నానాగోత్రోద్భవస్య నామధేయస్య. అందరూ కూడా అస్మాకం అనుకోండి, చెప్పండి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య సిద్ధ్యర్థం మమ గృహే సమస్త ధనకనక వస్తువాహన యోగ్యత సిద్ధ్యర్థం సంపూర్ణ ఆయు ఆరోగ్య సిద్ధ్య. హలో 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 అయిపోయి సార్. ఆధౌ నిర్విఘ్నతా ప్రథమాప్త్యర్థం ప్రార్థనాపూర్వక స్మరణపూర్వక శ్రీమన్ మహాగణపతి ఆరాధనాఖ్యం కర్మ కరిష్యే. అక్షంతలు పట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నాదిభిః సిద్ధి బుద్ధి సమేతం గణపతయే నమః. గణపతి భోగపైన వేసి నమస్కారం చేయండి. గణాధిపతయే నమః. ధ్యాయాదో ధ్యానం సమర్పయామి. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద మే.
నమః. ఓం నిత్యాయై నమః. ఓం వికలాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం హిమాద్రాయై నమః. ఓం వేదాంతరక్షణాయై నమః. ఓం కర్మబ్రహ్మాయై నమః. గంగాధరకుటుంబిన్యై నమః. ఓం మృడాన్యై నమః. ఓం మునిసంసేవ్యాయై నమః. ఓం మాలిన్యై నమః. ఓం నమః. ఓం మాంగళ్యదాయిన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం మంజురాశన్యై నమః. ఓం మాహేశ్వర్యై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మంత్రారాధ్యాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం సత్యై నమః. ఓం సర్వమయాయై నమః. ఓం సౌభాగ్యదాయిన్యై నమః. ఓం కామకలాయై నమః. ఓం కాంచితార్థప్రదాయ నమః. ఓం చంద్రార్కాయుతానందాయ నమః. ఓం సుధర్మల శరీరిణ్యై నమః. ఓం చిత్రవాసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం కామేశ్వరపత్న్యై నమః. ఓం కమలాయై నమః. ఓం మురారీప్రియ అర్ధాంగ్యై నమః. ఓం పుత్రపౌత్రవరప్రదాయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం కృపాపూర్ణాయై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం అచింతాయై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిపురాంబికాయ నమః. ఓం పురుషార్థప్రదాయై నమః. ఓం సత్యధర్మప్రదాయై నమః. ఓం సర్వసాక్షిణ్యై నమః. ఓం శశాంకరూపిణ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం సుధాయై నమః. ఓం స్వాహాయై.